గవర్నమెంట్ ప్రోగ్రామ్ మీ ఇంటి ప్రోగ్రామ్ అనుకున్నారా?
అందుకనే చెప్పాను.
గవర్నమెంట్ ప్రోగ్రామ్ మీ ఇంటి ప్రోగ్రామా?
గవర్నమెంట్ ప్రోగ్రామే సార్.
10 నుండి 10:30 అన్నారు మీరు.
10 అన్నాను సార్.
ఏం చెప్తారో మరి నాకు అర్థం కాదు. ఏం అంత అర్జెంట్ ఏంది మీకు? మాట్లాడండి. 10 ఇంకా చేస్తారు ప్రోగ్రామ్ మీరు పిలుస్తారు, 10 గంటల ప్రోగ్రామ్ చేస్తారు, మమ్మల్ని ఎందుకు పిలవాలి? ఇంకా
రండి, వేయండి, స్టార్ట్ చేయండి.
అయిపోయింది, చేస్తారు అంతే. వాళ్ళే కలెక్టర్లు, వాళ్ళే జెడ్పీ చైర్మన్లు, వాళ్ళే ఎమ్మెల్యేలు.
కొంచెం.
వస్తామని చెప్పాను. మీరు అట్లా రాలేదు. ఒక 10 మంది బీసీలు కూడా పెట్టుకుని చేశారు. మీరే చేస్తుంటే మళ్ళీ మాకెందుకు?
సార్ వచ్చిన్నారు.
సార్ వస్తే చెప్పాలండి, బీసీలు వస్తున్నారు చెప్పామని చెప్పాను. కానీ మరి ఎందుకు ఫోన్ చేస్తారు మీరు అయితే మాకు? ఎందుకు ఫోన్ చేస్తారండి? అయితే బీసీల కార్యక్రమానికి ఇట్లా చేస్తారు. ఇన్ఫర్మేషన్ ఒక 10-15 నిమిషాలు ఓపిక పట్టలేదా? అంటే సెలవు అంటే వెళ్ళిపోవాలి. అయితే ప్రోగ్రామే చేద్దాం, గవర్నమెంట్ ఏదో పెద్ద ఎత్తున చేయాలంటే మీరు ఏరంటే ఇట్లా ఒకటి చేస్తాడు. అడగకుండా మేము ఎంతో సాఫ్ట్గా పోతా ఉంటాం బీసీ సంస్థలు ఎన్నున్నా కూడా సరే ఏదో జరుగుతుంది అని. ఆ మంచి కార్యక్రమంలో కూడా మీరు మమ్మల్ని ఇన్వాల్వ్మెంట్ చేయకుండా మీ పాటు మీరు అయితే ఎంత 10:30 అయింది. మిమ్మల్ని అడిగినాను మీరు ఫోన్ చేసినప్పుడు. ఎట్లా ఎలా అయితే చెప్పండి? వేరే కార్యక్రమం మేము పోలేము అనమాట. వేరే వేరే పెద్ద పెద్ద కార్యక్రమం మమ్మల్ని ఇన్వైట్ చేయలేరు. అట్లీస్ట్ బీసీల కార్యక్రమం చేసినప్పుడు మీరు అట్లా మమ్మల్ని ఇన్వైట్ చేయకుండా అట్లీస్ట్ ఆ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళకి పిలిచారా?
కమ్యూనిటీ అందరినీ పిలిచాం సార్, కమ్యూనిటీ వాళ్ళని కూడా పిలిచాం. వాళ్ళకు కూడా
మీరు అంత తొందరపడితే ఎట్లా వస్తారండి చెప్పడము? కురబ కులస్తులు అనేది ఎక్కడ రావాలా?
వాళ్ళకు కూడా కాల్ చేశాం.
రావాలి కదా వాళ్ళు కూడా. మీరు 10 గంటలకని చెప్పాను సార్ అన్నారు, ఒక అర్ధ గంట పడుతుంది, ఏమైపోతుంది చెప్పండి? మీకు ఈరోజు సెకండ్ సాటర్డే అంటే త్వరగా చేసి దారం గంట వెళ్ళిపోవాలంటే ఎట్లా చెప్పండి? ఇది కాదమ్మా పద్ధతి కాదమ్మా అది. 1 అవర్ వెయిట్ చేయాలమ్మా.
సార్ వచ్చాము, చేస్తాము, మీరు వస్తారు అనుకోలేదు.
అయితే సార్ కూడా చెప్పండి, ఏవో సార్ కూడా చెప్పండి, ఏవో సార్ కూడా ఏమైపోతుంది చెప్పండి. 10 నిమిషాలు వెయిట్ చేస్తే సరిపోయేది కదా, గంటల గంటే వెయిట్ చేయరు కదా. ఏమన్నా పెద్ద పెద్ద వాళ్ళు వచ్చినప్పుడు పొద్దున్న నుండి రాత్రి వరకు వెయిట్ చేసే కదా పోతాం. అయితే ఉపయోగం ఏం చెప్పండి చెప్పండి. మీరు చేసుకునేట్లంటే మమ్మల్ని అంతా ఎందుకు పిలుస్తారు అంటున్నా. మాకు కూడా పనులు ఉంటాయి కదా. ఇదైతే పద్ధతి కాదు. ఇది ఇట్లాంటప్పుడు నెక్స్ట్ ఏ కార్యక్రమం బీసీ కార్యక్రమానికి సంబంధించి మీరు మమ్మల్ని పిలవకండి. నేను కలెక్టర్ గారు చెప్తా, మినిస్టర్ గారి దృష్టి గారు తీసుకెళ్తాను. ఖచ్చితంగా మేమంతా బాయ్కాట్ చేస్తాం, 100% చేస్తాం. ఈ కార్యక్రమం ఏ కార్యక్రమం. నమస్తే. మీ గౌరవం ఎంచుకోండి, కానీ బీసీలు అవమానపరచకండి. బీసీలు అవమానపరుస్తామనుకో అది మంచిది కాదు. బీసీ కార్యక్రమం చెప్పి 10 అని ఒక అర్ధ గంట వెయిట్ చేయాలి కదా అంటున్నాను. ఇప్పుడు 10:30 టైం, అర్ధ గంటలో మీరు అంత తొందరగా చేయాల్సిన అవసరం మేము మీరన్నా చెప్పాలి. మీరు చెప్పారు, నేను వస్తానన్నాను. మళ్ళీ నేను రాలేదంటే చెప్పేసి నేను రాలేదమ్మా మీరు మేము వస్తానంటే మేము చేసేసినామంటే మేమేం చేయగలం? మేము ఎందుకు వస్తామైతే మీరే చేసుకోండి. నెక్స్ట్ టైం మమ్మల్ని పిలవకండి. నేను కార్యక్రమం చెప్పి 10 అని ఒక అర్ధ గంట వెయిట్ చేయాలి కదా అంటున్నాను. ఇప్పుడు 10:30 టైం, అర్ధ గంటలో మీరు అంత తొందరగా చేయాల్సిన అవసరం మేము మీరన్నా చెప్పాలి. మీరు చెప్పారు, నేను వస్తానన్నాను. మళ్ళీ నేను రాలేదంటే చెప్పేసి నేను రాలేదమ్మా మీరు మేము వస్తానంటే మేము చేసేసినామంటే మేమేం చేయగలం? మేము ఎందుకు వస్తామైతే మీరే చేసుకోండి. నెక్స్ట్ టైం మమ్మల్ని పిలవకండి.
నేను
అధికారులకు, రాజకీయ నాయకులకు, పత్రికా మిత్రులందరికీ కూడా నా నమస్సులు. ఈరోజు కనకదాస్ జయంతి సందర్భంగా చిత్తూరు కలెక్టరేట్ నందు ఆయన జయంతి జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది అధికారుల మధ్య. ముఖ్యంగా 1909వ సంవత్సరం, 1909వ సంవత్సరంలో బీరేగౌడ దంపతులకు జన్మించినటువంటి కనకదాస్ గారు అనేక రచనలతో, కవిత్వంతో కన్నడ భాషలో రాయడం, కన్నడ భాషలో పాడడం ఇవన్నీ చేసినటువంటి మహా వ్యక్తి కనకదాస్ గారు. ఆయన రచించినటువంటి రచనల్లో గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి మౌలిక వసతులపైన, సాంఘిక భద్రత పైన, గ్రామీణ ప్రాంతాలు అభివృద్ధి పైన అనేక గేయాలు రచించడం చాలా ఆనందంగా ఉంది. ఆయన మార్గంలోనే అన్ని ప్రభుత్వాలు కూడా ఆయన రచించినటువంటి కవితల్ని ప్రచారణ చేసి ఆయన మార్గాన్ని అనుసరించే విధంగా మనమందరము కూడా ముందుకు సాగాలి. ఈ జయంతి ఘనంగా జరుపుకోవాలని చెప్పి కూడా అందరినీ కోరుకుంటూ మరొకసారి కనకదాసు జయంతి సందర్భంగా కురుబ కులస్తులందరికీ కూడా ఆయన మార్గంలో నడవాలని, ఆయన చెప్పినటువంటి మంచి మార్గాన్ని మనమందరము కూడా పయనిస్తే అభివృద్ధి పదంలో సాగుతామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రముఖ కవి శ్రీ భక్త కనకదాస్ గారి జయంతి సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వము ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించడం చాలా సంతోషదాయకం. ముఖ్యంగా కురబ కులస్తుల ఆరాధ్య దేవుడైన వీరు తన సహసిద్ధంగా పాటలు రచించడమే కాకుండా పాడడం కానీ అనేక రకాలుగా సేవా కార్యక్రమాలను ప్రజలను ఉత్తేజపరిచిన గొప్ప మహోన్నతమైన వ్యక్తి. ఉడిపిలో వీరు శ్రీకృష్ణ పరమాత్మ అతి ప్రియమైన భక్తుడు. అక్కడ ఉన్న అగ్రవర్ణాలు వీరిని గుడి లోపలికి పంపలేని సందర్భంలో గుడి బయట ఉండి ఆయన ప్రార్థనలతోనే అక్కడ ఉన్న గోడగడ చీలి ఆయన శ్రీకృష్ణ పరమాత్మని దర్శనం చేసుకున్న అంతటి గొప్ప మహోన్నత వ్యక్తి. వారి జయంతిని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఘనంగా నిర్వహించడానికి కూటమి ప్రభుత్వానికి, రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా బీసీ సంక్షేమ శాఖ మంత్రి శ్రీ సవితమ్మ గారికి ధన్యవాదాలు తెలియజేస్తాం. కానీ అధికారులు కూడా ఇక్కడ చేసే కార్యక్రమాల్లో అందరినీ కలుపుకొని వెళ్ళే కార్యక్రమం అయితే చేయాలని చెప్పేసి నేను మరొకసారి వాళ్ళకి సూచిస్తున్నాను. ఖచ్చితంగా బీసీలు అన్ని దేశవ్యాప్తంగా కాక రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కువ స్థాయిలో ఉండే బీసీలు కూడా ఇటువంటి కార్యక్రమాల్లో పూర్తి స్థాయిలో వాళ్ళని కూడా భాగస్వామ్యం చేయాలని చెప్పేసి నేను బీసీ సంక్షేమ శాఖ అధికారులు కూడా మరొక మారు సూచిస్తున్నాను. ధన్యవాదాలు.
నమస్కారం. ఈరోజు మహానుభావుడు కనకదాసు గారి జయంతి సందర్భంగా మన చిత్తూరు కలెక్టరేట్లో ఘనంగా ఆయన్ని స్మరించుకుంటూ ఆయన్ని ప్రార్థించడం జరిగింది. ఆయన యొక్క జన్మదినాన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక పండుగగా జరుపుకోవాలని కూడా గవర్నమెంట్ తరఫున డిక్లేర్ చేయడం జరిగింది. ఆయన ఒక హరిభక్తుడుగానే కాకుండా కురబ కులంలో పుట్టి వారి యొక్క అంటే ఒక ముందు రోజుల్లో తక్కువ కులాల్లో పుట్టితే ఎంతగా చూసేవారో అందరికీ తెలుసు. అలా ఉన్నా కూడా ఆయన కృష్ణుడి యొక్క భక్తితో ఒక గుడిలోకి ఆయన లోపలికి రానివ్వకపోయినా ఆయన యొక్క భక్తితో భగవంతుడే బయట ఆయనకి దర్శనమిచ్చి ఆయన యొక్క భక్తికి ఎంతో మెచ్చుకున్న అంత గొప్ప చరిత్ర కలిగిన వాడు కనకదాసు. అలాంటి మహానుభావుని యొక్క ఒక కవిగా, ఒక సాహితీవేత్తగా ఆయన ఎన్నో గేయాలను కృష్ణుడి పైన రచించడం జరిగింది. ఆయన కర్ణాటకలో పుట్టినా కూడా మనం దేశవ్యాప్తంగా కూడా ఆయన గొప్పతనాన్ని చాటుకుంటూ ఆయన జయంతిని ఘనంగా సెలబ్రేట్ చేసుకుంటున్నాము. మరొకసారి ఆయనకి అలాంటి గొప్ప వ్యక్తినికి మా అందరి తరఫున గొప్పగా నివాళులు. Thank you.
సందర్భంగా ఈరోజు పుట్టినరోజు మన కలెక్టర్ ఆఫీసులో ఆయనకు పూజ చేశాము. అదే కాకుండా మహాకవి, కవి అంటే చాలా భక్తులు వాళ్ళు. చాలా ఆ కవి వల్లనే ఈరోజు దేశమంతా ఆశీర్వాదంతో ఉంటున్నారు. ఇటువంటి మహాకవిని అందరూ పూజ చేసుకోవాలని కూడా కోరుకుంటున్నాను. జై హింద్.
కనకదాస్ గారు కర్ణాటక రాష్ట్రానికి చెందినవారు. వారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకుని ఈరోజు ఈ యొక్క కలెక్టరేట్ కార్యాలయంలో కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని వెల్ఫేర్ సంక్షేమ శాఖకు సంబంధించిన వారు చేయడం కూడా జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా చిత్తూరు చైర్మన్ గారు, మరి అదేవిధంగా మిగతా కార్యవర్గ ఆఫీసులో ఉన్నటువంటి ఆఫీసర్లు అందరూ కూడా ఇక్కడ హాజరు కావడం అయింది. వారు వారి జీవితం అంతా కూడా వెనుకబడిన కులాల వారికి వారి సంక్షేమం కొరకు చాలా పాటుపడ్డారు. వారు గొప్ప తాత్వికవేత్త. మరి అదేవిధంగా వారి యొక్క సంస్మరణలు ఈరోజు ఈ కలెక్టరేట్ కార్యాలయంలో జరుపుకోవడం చాలా సంతోషంగా భావిస్తున్నాము. మరి అలాంటి వ్యక్తిని ప్రతి సంవత్సరం కూడా మనం ఇలాంటి కార్యక్రమాలు ఇక్కడ జరిపించాలని చెప్పి ప్రభుత్వం ఏదైతే ఆదేశించిందో వాటిని తూచా తప్పకుండా పాటించాలని చెప్పి కూడా భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు దిగ్విజయంగా జరిపించాలని చెప్పి కోరుకుంటున్నాను.